ప్రజల నుండి చాలా చక్కటి స్పందన ఉంది. వాళ్ళు అధికార పార్టీలో ఉన్న నాయకుని కోటేస్తేనే అభివృద్ధి జరుగుతుంది.
ప్రభుత్వం 10 ఏళ్ళు ఉంది, దొడ్డు బియ్యం తప్ప వారు సన్న బియ్యం ఇచ్చిన సంఘటనలు అవి ఓర్వలేక
అందరు చెప్తా ఉన్నారు. అన్ని కాలనీలో తిరుగుతున్నా, మేమంతా తిరుగుతూ ఉన్నాం, maganti sunitha మనం గెలిపిస్తామని అందరినీ చెప్పడం జరుగుతున్నది.
నరేంద్ర మోడీ నాయకత్వంలో, ఇక్కడ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, దీపక్ రెడ్డి నాయకత్వం బీజేపీలో ఆయన బరాబరు 20,000 మెజార్టీతో గెలవబోతుంది.
6 గ్యారంటీలు పెట్టిండు, ఒక్క గ్యారంటీ అని ఇచ్చిండా? బంగారం ఎవరికైనా ఇచ్చినావా? దళిత బంధాన ఉండే అది ఇచ్చినావా?
Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం jubli hills కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఉన్నటువంటి అటు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల ప్రచారం ఏ విధంగా సాగుతుంది, వారు ప్రజల్లో వారికి వస్తున్నటువంటి స్పందన ఏ విధంగా ఉంది, సో అటు కాంగ్రెస్ పార్టీ పైన ఈరోజు పాలన పైన ఏ విధంగా ఉంది, గతంలో బీఆర్ఎస్ పాలన పైన ఏ విధంగా ఉంది, మరి బీజేపీకి మరో ఛాన్స్ ఇవ్వబోతా ఉన్నారా, మరి ఒకసారి ఛాన్స్ ఇవ్వడానికి ప్రజలు ఏమైనా ఆలోచిస్తున్నారా? సో ఆయా పార్టీల నాయకులు ఇక్కడ ప్రచారంలో పాల్గొంటున్నారు. దాదాపు వేరు వేరు గ్రామాల నుంచి కావచ్చు, మండలాల నుంచి కూడా వచ్చి ఇక్కడ పాల్గొంటా ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అసలు గ్రౌండ్లో వారి యొక్క పార్టీకి ఎలాంటి స్పందన లభిస్తుందని. ఎలా సాగుతుంది మీ ప్రచారం? కాంగ్రెస్ పార్టీ తరఫున మీ ప్రచారం ఏ విధంగా ఉంటుంది? అసలు ఎలా ప్రజల నుంచి మీ స్పందన ఏంటి, ఎలా వస్తుంది స్పందన?
Jubilee hills నియోజకవర్గంలో ఇప్పుడు ఈ సోమాజిగూడ డివిజన్ సంబంధించి మేము ప్రతి ఇల్లు కూడా ఇప్పటికే తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాలా పాజిటివ్గా Naveen Yadav గారికి మద్దతు తెలుపుతున్నారు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో వాళ్ళే అధికారంలో ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే గారు బీఆర్ఎస్ పార్టీనే, గత 10 ఏళ్లలో అధికారంలో ఉన్న పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీనే. కాబట్టి ఇక్కడ స్థానికంగా చాలా సమస్యలు ఉన్నాయి. ఎన్నోసార్లు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఎమ్మెల్యే గారు పరిష్కారం చూపెట్టలేరని ప్రజలు స్పష్టంగా చెప్తున్నారు. ఒక్క వర్షం పడ్డా కూడా ఇక్కడ గత 10 సంవత్సరాల నుండి కూడా ఎన్నో వెహికల్స్ కొట్టుకుపోయే పరిస్థితి ఉన్నది, మనుషులు కూడా అప్పుడప్పుడు కొట్టుకుపోయిన పరిస్థితి ఉన్నదని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ స్లమ్స్లో నాలాలు కబ్జాలు కొన్ని చేయడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నాయకులు. గతంలో ఏదైతే ఎమ్మెల్యే గారి మనుషులు కావచ్చు, ఎమ్మెల్యే గారికి సంబంధించిన నాయకులంతా కూడా కబ్జాలు చేయడం జరిగింది. వాటి వల్ల కూడా ఇక్కడ వాటర్, ఈ డ్రైనేజీ సిస్టమ్ అంతా కూడా ఈ ఫ్లో అంతా పెరిగి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామని చెప్తున్నారు. వాటన్నిటి కూడా Naveen Yadav గారు ప్రజెంట్ ప్రభుత్వంలో ఉన్న అభ్యర్థి కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాబట్టి ఖచ్చితంగా వారికే ఓటేస్తాం. వారికి 3 సంవత్సరాలు మేము అవకాశం ఇస్తాం. ఈ యొక్క 10 ఏళ్లలో వాళ్ళు చేయని సమస్యలన్నిటి వీరు చూపెడతామని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్తున్నారు.
అంటే మీ అభ్యర్థి ఎవరైతే Naveen Yadav ఉన్నారో, Naveen Yadav పైన ప్రతిపక్ష పార్టీలు రౌడీ షీటర్ అనే ఒక ముద్ర వేస్తూ ఉన్నాయి. సో అది ప్రజలు మీరు ఎలా తీసుకెళ్తున్నారు? సో తన గురించి ఏం చెప్తున్నారు? సో ప్రజలు ఏ విధంగా దానికి సానుకూలంగా స్పందిస్తున్నారా, లేకపోతే ప్రజలు కూడా ఆ అవతల పార్టీ వైపే ఉన్నారా?
ఎప్పుడైనా కూడా మా ఒక పార్టీకి ఇంకో అపోజిషన్ పార్టీ లీడర్లు అట్నే కనబడతారు ఇక్కడ. బట్ ప్రజల దృష్టిలో ఏమున్నది అనేది మాకు ఇంపార్టెంట్. Naveen Yadav గారికి బీఆర్ఎస్ పార్టీ Naveen Yadav గారికి రౌడీ లెక్కల గుండాలాగా అనిపిస్తుండేమో, కానీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు మాత్రం ఒక యువకునిలాగా, ఒక చదువుకున్న విద్యార్థిలాగా, ఒక భవిష్యత్ ఇచ్చే, మనం భవిష్యత్ ఇస్తే ఇంకొక 20 ఏళ్ళు ఒక నాయకుని తయారు చేసినట్టు అవుతాం అని ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు. అదేవిధంగా చిన్న శ్రీశైలం యాదవ్ గారు కావచ్చు, Naveen Yadav గారు అనేక సేవా కార్యక్రమాల ద్వారా ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మాస్ జనంతో మాస్ అండ్ క్లాసును కలగలుపుతూ వాళ్ళకున్న రిలేషన్స్ని వారు ఇక్కడ ఒక కార్పొరేటర్గా, అదేవిధంగా 2 టైమ్స్ ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. ఆ సానుభూతి ప్రజల్లో ఉంది. వారికి ఆ ప్రజలతో ఉన్న అటాచ్మెంట్ ఏందనేది ఇప్పుడు మనమే వెళ్దాం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పేటి పచ్చి అబద్ధాలని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆ అబద్ధాలు ఇక్కడ ఏం పనిచేయవు. ఇప్పుడు వాళ్ళు అసలైన రౌడీలను గుండాలను చేర్చుకొని రౌడీలు గుండాలాగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఆ భాషను మార్చుకోవాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులను మేము వాళ్ళకు ఒక సజెషన్ చేస్తున్నాం.
సో చూసుకున్నట్లయితే మీరు ఇప్పుడు ప్రచారంలో పాల్గొంటున్నారు, సో ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. సో స్పందన ఏ విధంగా ఉంది, అదే విధంగా ఎంత మెజారిటీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు Naveen Yadav గారికి?
రిపీటెడ్గా మీరు అడుగుతున్న దానికి మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల నుండి చాలా చక్కటి స్పందన ఉంది. వాళ్ళు అధికార పార్టీలో ఉన్న నాయకుని కోటేస్తేనే అభివృద్ధి జరుగుతుంది. గత 10 సంవత్సరాలు వాళ్ళే స్థానికంగా ఎమ్మెల్యే వాళ్ళ పార్టీ నాయకుడే, పైన ప్రభుత్వం వాళ్ళేది ఉన్నా కూడా ఏం చేయలేకపోయినారు. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఏదైతే చేసినామని చెప్తున్న అభివృద్ధి అనేది ప్రజలకైతే ఇక్కడ రాలే. ఇక్కడికైతే ఇక్కడ వచ్చి ప్రజలను ఎవరిని అడిగినా కూడా ఒక రేషన్ కార్డు కొత్తగా ఇచ్చింది లేదు. అదేవిధంగా ఇక్కడ ఒక డబుల్ బెడ్రూమ్ పేదలకు ఇచ్చింది లేదు. ఇక్కడ డ్రైనేజీ సమస్య పరిష్కరించింది లేదు. రోడ్ల సమస్య పరిష్కరించింది లేదు. మొత్తం గుంతలు గుంతలు, ఎక్కడ చూడు వెహికల్స్ ఇబ్బంది పడి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అన్నిటికీ వాళ్ళు పరిష్కారం చూపెట్టలేదు. మేము ఇవన్నీ సమస్యల పరిష్కారం చూపెడతామని చెప్తున్నాం కాబట్టి, అధికార పార్టీ నాయకులు కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నారు. ఖచ్చితంగా ఒక 30,000 పైన మెజార్టీ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. 100% Naveen Yadav అన్న గెలుస్తున్నారు. ఎందుకనంటే ఇక్కడ స్థానికంగా ప్రజలకు ఏది చేయాలన్నా కూడా ప్రతిపక్షంగా కొట్లాడేది వాళ్ళు ఏం లేదు. ఇప్పుడు ఏదైనా కూడా ఒక యువకుడు Naveen Yadav గారు కాబట్టి ఏ క్షణాన ఇక్కడ ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ వచ్చి నిలబడతారు. అదే ఇప్పుడు maganti sunitha గారిని గెలిచినా కూడా ఆమె దగ్గర ప్రజలు వెళ్ళాలి, ఆమె ప్రజల దగ్గర రారు. స్వతహాగా మహిళ కాబట్టి. అదేవిధంగా 10 సంవత్సరాలు వాళ్ళు ఉన్నా కూడా ఏనాడు వచ్చి కూడా ప్రజలు కలవలేదు కాబట్టి ఇక్కడ ప్రజలకు నిజమైన సమస్య పరిష్కారాలు కావాలి అని అంటే అధికార పార్టీ Naveen Yadav అన్న గారికి ఓటేస్తాం, మేము మా సమస్యలు పరిష్కారం చేసుకుంటాం. ఒకవేళ వారు చేయలేదనుకుంటే మళ్ళీ 3 సంవత్సరాలలో మనకు జనరల్ ఎలక్షన్స్ వస్తాయి, అప్పుడు మేమే ప్రతిదానికి సమాధానం చెప్తాం. ఓటర్లో కూడా ఒక క్లారిటీ ఉంది. ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులకి క్లారిటీ లేక అబద్ధాలు చెప్తే ప్రచారంలో గెలుస్తామని అనుకుంటున్నారు. ఆ పద్ధతి మార్చుకోవాలి.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మీరు అందరూ వచ్చి ప్రచారం చేస్తా ఉన్నారు, ఎట్లా సాగుతుంది ప్రచారం, ప్రజల స్పందన ఎట్లా ఉంది?
గత 10 రోజుల నుంచి jubli hills నియోజకవర్గంలోని యూసుఫ్గూడలోని రహమత్ నగర్లో 163 నుంచి 168 బూతులలో స్లమ్ ఏరియా, బాగా అట్టడుగు వర్గాల పేదలు మరియు కనీసం వాళ్ళు పొద్దున లేస్తే కూలినాలు చేసుకుని వచ్చే బతుకుదెరుకు కూడు కూడా లేని ఈ ఏరియాలో తిరుగుతుంటే మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే గతంలో ఇక్కడ పీజేఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద లీడర్లు వాళ్ళంతా కలిసి చేసిన అభివృద్ధి కనబడుతుంది. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉండి కూడా ఇక్కడ ఉన్న మరణించిన గోపినాథ్ వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఇక్కడికి వచ్చి ఏ పనులు చేయలేదు. గత 2 సంవత్సరాల్లో ఇక్కడ ఉన్న ప్రజలకు 10 ఏళ్ల నుంచి ఇవన్నీ రేషన్ కార్డులు, మరి అదేవిధంగా రేషన్ కార్డుతో పాటు వారికి సన్నబియ్యం రావడం, దాంతోపాటు వాళ్ళకి ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా అయితే 10 లక్షల మెడికల్ వసతు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెళ్ళయి 10 ఏళ్ళు ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నా కూడా వాళ్ళకు సపరేటు రేషన్ కార్డు రావడం, ఇలా పేదోనికి కావాల్సింది ఇలా ప్రజాప్రభుత్వాలు కానీ ఏ ప్రభుత్వం అయినా పేదవాళ్ళను అట్టడుగు వర్గాలను పైకి తెచ్చే కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అదే రకంగా ఇక్కడ వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని ప్రతి ఇంటికి పోయినా, ప్రతి వాడకు పోయినా, ప్రతి యువకును మందలిచ్చినా, ప్రతి మహిళను మందలిచ్చినా అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలకు ఆకర్షితులై Naveen Yadav గారు కూడా గతంలో ఇక్కడ 2 టర్ములు వారు అదైంది. అయినా వారు ఏమాత్రము వెనక వేయక ఇక్కడ పేదల సంక్షేమం కొరకు, మహిళల కొరకు, ముఖ్యంగా యువక కొరకు ఏ ఆపద పడ్డా చిన్న ఇన్సూరెన్స్ అయినా కూడా వారు పోయి అక్కడ తనే ఎమ్మెల్యేగా ఉన్నట్టుగా భావించి పనిచేయడం జరుగుతుంది. Naveen Yadav గారికి ఇక్కడ ప్రజలు పార్టీ పరంగా మరి వారి వ్యక్తిగతంగా కూడా అత్యధిక మెజార్టీతోని ఈ రహమత్ నగర్లో ఎక్కువ మెజార్టీ ఓట్లు వేసే విధంగా సిద్ధంగా అయి ఉన్నారని ఈ సందర్భంగా మేము 10 రోజుల నుంచి తిరుగుతుంటే మేము అవగాహన చేసుకున్నాం. అన్ని డివిజన్ల కన్నా ఈ డివిజన్లో ఎక్కువ ఓట్లు వస్తాయని ఈ సందర్భంగా గుర్తిస్తాం.
కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా చెప్పండి, దాదాపు గడిచిన 2.5 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలన పైన మీ అభిప్రాయం ఏంది? మీ పార్టీ పాలనతోటి ప్రజలందరూ సంతోషంగా ఉన్నారా? లేకపోతే పార్టీలో ఇంకేమైనా మార్పులు జరగాల? ప్రజాపాలనలో ఇంకేమైనా మార్పులు చేసుకొని మీ పార్టీ ఇంకా ముందడుగేయాలా? లేకపోతే ఇప్పుడు మీ పాలన పైన ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు? కనబడతా ఉంది ప్రజలందరూ కూడా చాలా అసంతృప్తి ఉన్న విషయాలు అయితే కనబడతా ఉన్నాయి. సో నిజంగానే అసంతృప్తితో ఉన్నారా లేకపోతే ఎట్లా ఉంది అసలు ఊర్లలో? మీరు కూడా ఊర్లలో ఉంటారు కాబట్టి.
వాస్తవానికి గ్రామీణ ప్రాంతాలలో ఉన్న వాతావరణం ఈ ఏరియాలో ఉన్నది. గ్రామీణ ప్రాంతాలు అయితే ఆ 10 సంవత్సరాలు రేషన్లు కార్డు కానీ, ఇతర ఏ వసతులు కానీ, రోడ్లు కానీ ఏవి కానీ చేయనట్టు ఇక్కడ కూడా చేయలేదు. అసంతృప్తి అనేది ఏమున్నా ktr, ఆ kcr, ఆ బీఆర్ఎస్ వల్ల మాటల ద్వారానే ప్రజలు కోరుకునేది ఏంది, వారికి కూడు కూడా నీడు కావాలి. ఇక కూడు గూడు అంటే రేషన్ కార్డు ద్వారా 5-6 కిలోల సన్న బియ్యం ప్రతి ఒక్కరికి రావడం జరుగుతుంది. అంటే వారి కనీసం వసతి అంతకుముందుకు వారి ప్రభుత్వం 10 ఏళ్ళు ఉంది, దొడ్డు బియ్యం తప్ప వారు సన్న బియ్యం ఇచ్చిన సంఘటనలు అవి ఓర్వలేక ఈ ఫలాలు జనాలకు పోతున్నాయి. ముఖ్యంగా మహిళలకు ఇలా ఒక ఇంటికి పోతే 200 యూనిట్లు, గ్రామీణ ప్రాంతాల్లో కూడా 800, 1000, 1200 కూడా బిల్లు కట్టారు. కానీ ఈనాడు గ్రామీణ కాదు పట్టణ ప్రాంతాల్లో కూడా హైటెక్ మా జూబ్లీ ఏరియాలో కూడా స్లమ్ ఏరియాలో కూడా పేద ప్రజలు 200 యూనిట్లు వినియోగించుకొని వాళ్ళకు నెలకు 1000, 1200 వాళ్ళ చేతి నుంచి మిగులుబాటు అవుతుంది. అదేవిధంగా పేద పిల్లలు అందరూ ఆధార్ కార్డులు పట్టుకొని దూర ప్రాంతాల పోయి చదువుకొని వస్తారు. కనీసం ఒక బస్ పాస్ తీస్తే 1000 రూపాయలు ఉండేది. ఇలా వాళ్ళు జీరోతో పోయేస్తారు కాబట్టి చాలా హర్షిస్తారు. ఏమాత్రం వ్యతిరేకత లేదు. గతంలో చెప్పినట్టు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ కనీసం వాళ్ళకు రేషన్ కార్డు ఇప్పలే, కనీసం వాళ్ళకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇప్పలే. ఇప్పుడే మొన్న గత 10 రోజుల క్రితం మన ముఖ్యమంత్రి గారు ఏమని చేసిందంటే గ్రామీణ ప్రాంతాల్లో 600 స్క్వేర్ ఫీట్లలో ఎట్లయితే ఇల్లు ఇస్తున్నామో పట్టణ ప్రాంతాల్లో jubli hills ఏరియాలో కూడా 30 ఫీట్ల ఉన్నా కూడా డబుల్ బెడ్రూమ్ లాగా వేసుకోవచ్చు. అటువంటి కూడా త్వరలో ఇవి బై ఎన్నికలు అయిపోగానే ఇస్తాడు. ఇక పేదైనా కావాల్సింది ఏముంది? కూడు గూడ నీడు, ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతాయని మేము అందరూ భావిస్తారు. వ్యతిరేకత అనేది లేదండి. ఇప్పుడు ఇంట్లో మనం నలుగురం ఉంటాం, తండ్రి నలుగురిని ఒక తిరిగి చూస్తాడా? జర వెనక ముందు అవుతుంది. ఇక్కడ లోటు బడ్జెట్లో ఉన్నది అది చదువుకున్న విద్యార్థులకు ముఖ్యంగా తెలుసు. ఇంత లోటు బడ్జెట్లో కూడా అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడం, అదేవిధంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చూడడం చాలా హర్షించదగ్గదం. గత ప్రభుత్వాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఈ ప్రభుత్వంపై నెట్టేడుతున్నారు తప్ప ఎలాంటి అసంతృప్తి లేదు. ఏమున్నా బీఆర్ఎస్ నాయకులు అసంతృప్తిగా ఉన్నారు. భవిష్యత్తులో మా పార్టీ నాశనం అవుతుంది, మళ్ళీసారి అసలే పార్టీ అధికారంలో అనే భావంలో, అభ్రత భావంలో ఆ మాటలు మాట్లాడుతారు.
సరే, ఇప్పుడు మీరు ఇన్ని రోజుల నుంచి ఇక్కడ తిరుగుతున్నారు కదా, ఎంత మెజార్టీ రావచ్చు Naveen Yadav కి?
Naveen Yadav గారికి మా రహమత్ నగర్లో మాత్రం అత్యధిక మెజార్టీ వస్తుంది. కాన్సెన్స్ వైజ్ చూస్తే 75 నుంచి 80 అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉన్నది. అదేవిధంగా మా పార్టీ వర్గాలు 1,00,000 దాటుతుందనే గనిషడుతూ ఉన్నాం. Winning all the best Naveen Yadav గారికి.
నా jubli hills elections జరుగుతున్నాయి కదా, మీ పార్టీ ప్రచారం ఏ విధంగా సాగుతుంది, ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది?
రానున్న 11వ తారీఖు నాడు జరిగే jubli hills ఉప ఎన్నికలో భాగంగా మేము ప్రచారం చేయడానికి మా మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారి ఆధ్వర్యంలో, రవీందర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో షాద్ నగర్ నుంచి దాదాపు 150 నుంచి 200 మంది కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ దాదాపు ఒక వారం రోజుల నుంచి కూడా ప్రజల స్పందన చాలా బాగుంది. ఉప ఎన్నిక అయినా కూడా గోపీనాథ్ గారు చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఈ jubli hills కాన్స్టిట్యూన్సీలో చేయడం జరిగింది. ఏ కాలనీకి పోయినా ఆయన అభివృద్ధి చేసిండ్రు. మాకు అన్ని నీళ్లు, సీసీ రోడ్లు, అన్ని రకాల మాకు బిల్డింగ్లు, ప్రభుత్వ భవనాలు కట్టించారని అందరూ చెప్తా ఉన్నారు. ఇక్కడ మైనార్టీ వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళే చెప్తా ఉన్నారు ముందుకు వచ్చి మేము టీఆర్ఎస్కే ఇస్తాము. ఇప్పుడున్న ప్రభుత్వం హామీలు ఇచ్చారు కానీ ఏవి కూడా అమలు కాలేదు. మేమంతా కూడా నారాజుగా ఉన్నాము. ఒక ఉద్యమం తెచ్చిన నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్ను ఒక ముఖ్యమంత్రిగా ఉండి తిట్టడం కరెక్ట్ అనిపిస్తలేదు. పథకాలు కూడా ఏవి కరెక్ట్ లేవు. అప్పుడు ఇచ్చిన పథకాలు ఇప్పుడు అవుతున్నాయి. మరి పెన్షన్ పెంచుతామన్నాడు, ఏం పెంచలేదు. అన్నీ ఏవి కూడా చెప్పినాయని ఏమి అమలు చేయలేదు. కాబట్టి మేమంతా కూడా ఈసారి బీఆర్ఎస్కి ఇస్తామని చెప్పి అందరు చెప్తా ఉన్నారు. అన్ని కాలనీలో తిరుగుతున్నా మేమంతా తిరుగుతూ ఉన్నాం. అందరు ముక్తకంఠంతో మేము బీఆర్ఎస్కే ఓటేస్తాము, maganti sunitha గెలిపిస్తామని అందరిని చెప్పడం జరుగుతున్నది.
అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో కరాఖండిగా మేమే గెలుస్తాం, 10 ఏళ్లలో వాళ్ళు ఏం చేయలేదు, 2 ఏళ్లలో వచ్చి మేము అన్ని పనులు చేసినాం అంటున్నారు. ఎట్లా చూస్తారు మీరు?
ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నారు, 2 సంవత్సరాలు అయింది. మరి కంటోన్మెంట్లో ఎన్నికలు గతం మొన్న అయినాయి, ఉప ఎన్నిక అయింది. మరి అక్కడ కూడా ఒక్క రూపాయితో ఖర్చు పెట్టి పని చేయలేదు.
4,000 కోట్లు పెట్టిన అంటుండు కదా.
ఇది చెప్తుండు ఆడ మొన్న మా శ్రీనివాస్ యాదవే అన్నాడు, నేను పక్క కంటోన్మెంట్లో ఉంటా చూపెట్టమని, ఆధార్తో చూపెట్టమని ఆయనే అన్నాడు. వీళ్ళు చెప్తా ఉన్నారు, మేము గ్రామాలకి వెళ్ళి వచ్చినాం, మేము సర్పంచ్లు చేసినాం, ఇప్పుడు మేమంతా కష్టపడి పని చేసినాం, పనికి దగ్గర బిల్లులు ఇవ్వలేదు, మంచి పని చేసినాం, శానిటేషన్ లేదు, ఏది లేదు, అన్నీ ఎక్కడిదక్కడ కుప్పకూలిపోయినాయి. అంతా అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. వాళ్ళ కార్యకర్తలు చెప్తున్నారు ఇదేం ప్రభుత్వం అని వాళ్ళే చెప్పుకుంటున్నారు గ్రామాలకు వస్తే. ఇక్కడ కూడా అందరూ కూడా మళ్ళీ kcr ఉంటేనే ఈ రిజల్ట్ వస్తేనే రేపు తెలంగాణ వ్యాప్తంగా ఒక హుషారు వస్తుంది. ఆయన చెప్పిన పథకాలకు మళ్ళీ చేయడానికి కనీసం మేము చెప్పినా కదా పథకాలు చేసి మళ్ళీ చేయాలన్న ధ్యాసనన్న వస్తుందని ఇది ఒక కన్విప్ అయితే తెలంగాణ ప్రాంతంలో అని స్వచ్ఛందంగా మేమంతా మేమే వస్తున్నాం అందరం. ఎవరు మమ్మల్ని రమ్మనలేదు, ఎవరు రమ్మనలేదు, మేమంతా వచ్చి ప్రచారం చేసి అభ్యర్థిని గెలిపిస్తే ఒక ప్రభుత్వానికి ఒక కన్విప్ అవుతుంది. ఇచ్చిన వాళ్ళకి ఇంకా 3 ఏళ్ళ టైం ఉంది, కానీ ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి వాళ్ళకి కొంచెం సో చేస్తుందని చెప్పడానికే మేము ఇదంతా పనిచేస్తున్నాం అందరం.
మరి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వైఫల్యాలను మీరు ప్రజలకు బాగా తీసుకెళ్తున్నారా?
తప్పకుండా అందరు సోషల్ మీడియా ఉంది, ఎంతమంది నాకు తెలిసి మేము చదువుకున్నాం, మేము కూడా 2-3 సార్లు సర్పంచ్ అయినాం, ప్రజాప్రతినిధులం అందరం. ఈ సీఎంను తిట్టినంతగా నేను భవిష్యత్తులో ఎవరు అంతలో మేము కూడా చూసినాం, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ముఖ్యమంత్రులను చూసినాం, కానీ ఇంత ఆడిపోసుకోవడం అయితే ఎక్కడ చూడలేదు. ఏవి లేవు చెప్పడం, స్టేజ్ల మీద చెప్పడమే తప్పితే ఇలా మాట్లాడుతుంటే ఆయన స్పీచ్ మాట్లాడుతుంటే టీవీలు బంద్ చేస్తున్నాం, ఫోన్లు బంద్ చేస్తున్నాం, అసలు ఆ స్పీచ్ వినడానికి కూడా అర్థం లేదు. ఉట్టి ఏదో మనం సినిమా డైలాగుల స్పీచ్లు ఉన్నాయి తప్పితే ప్రజలకు పోయేది, చూసుకొని పోయేది, అర్థం చేసుకునే లేదు. అదే ktr మాట్లాడితే వ్యూస్ చూడండి టీవీలలో ఎంత స్పష్టంగా ఏం చేస్తాము, వాళ్ళు ఏం చేసారు, ఏం చేయలేకపోయారు అన్నీ చెప్తా ఉన్నాడు. పబ్లిక్ కావాల్సింది కొంచెం ఓదార్పు కావాలి, పని చేసి లేట్గా అయినా పర్లేదు అది కావాలి. కానీ ఈ మీటింగ్లో వస్తున్నాం, ఇలా చెప్తున్నాం, రేపే పని చేస్తున్నాం అని చెప్తున్నారు వాళ్ళు. ఏడైతున్నది ఏడే లేదు, ఏడేసింది అన్నీ ఉన్నది. ఇంత పరిపాలన ఎక్కడ చూడలేము మనం.
maganti sunitha గారికి ఎంత మెజార్టీ రావచ్చు? మీరు ఇక్కడ తిరుగుతూ ఉన్నారుగా గత కొన్ని రోజుల నుంచి ఇక్కడ చేస్తూ ఉన్నారు, మీరు ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఎంత మెజార్టీ రావచ్చు అని మీరు అనుకుంటున్నారు?
మా రాష్ట్ర అధ్యక్షుడు ktr గారు మొన్న మీటింగ్లో రోడ్ షోలో చెప్పడం జరిగింది. తప్పకుండా మేమంతా రోడ్ షోలో పాల్గొన్న వేలాది మంది పాల్గొన్నారు. మాకు అనిపిస్తుంది దగ్గర దగ్గర 25 నుంచి 25 పైన 25,000 పైన మెజారిటీ అయితే రావచ్చు. ఇంకా స్పందన అయితే ఇంకా చాలా ఉన్నది. వాళ్ళని స్వచ్ఛందంగా ఇంటి ఒక ముసలామె ఉంటుంది అలా పాపం 80 ఏళ్ళు అనుకుంటా మేము ప్రచారంలో ఉంటే ఒక kcr పట్టుకొని ఆయన గట్ల తిడతాడా, గన్ని మాట తిడతాడా, ఆయన ఏం తప్పు చేసిండు వాళ్ళే అంటున్నారు. మేమే పరేషన్ అవుతున్నాం. మేము చదువుకున్న వాళ్ళమన్నా వేరు, కానీ చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళంత బాధ అనిపిస్తుంది. ఆ మాటలు కరెక్ట్ కాదు, చేసే విధానం కరెక్ట్ కాదు, చెప్పే చెప్తున్నారు, చేసేది ఏం లేదు. ఆడ శూన్యం. చిన్న పిల్లాడు చెప్తుంది, చిన్న బండి ఏమైపోయిన పిల్లాడు ఎవరు వస్తారంటే kcr మంచివాడు అంటారు. అట్లా అయిపోయింది పబ్లిక్లా. ఇది ఒక కన్విప్ అవుతుంది. ఎన్నికలు మాత్రం తప్పకుండా గెలుస్తాము. maganti sunitha గెలుపు తెలంగాణ మొత్తానికి ఒక దిక్సూచిలాగా అయితే రేపు పొద్దున సో వచ్చి మంత్రులు మంచిగా, ఒక మంత్రి ఆయన మాట్లాడదు, ఆయన మాట్లాడతలేడు, ఒక సీఎం మాట్లాడేది సీఎం మాట్లాడతాడు, అంత అస్తవ్యస్త ప్రభుత్వం ఉన్నదంతా తెలిసిపోయింది అందరికీ. ఇదంతా మాటల గారడం తెలిసిపోయింది. ఇది ఒక కనువిప్పు కావాలని మేమంతా మేము స్వచ్ఛందంగా వచ్చి ఇంకా రేపు ఎల్లుండి కూడా చాలామంది వస్తున్నారు. మేము వచ్చి ప్రచారంలో పాల్గొంటాం, మేము 10 ఓట్లు వేపిస్తాం, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మాకు గుర్తుపట్టిన వారు కాళ్ళు మొక్కుతాం, ఓట్లు వేపిస్తామని తిరుగుతూ ఉన్నాం అందరం కూడా. అదే పని తప్పకుండా maganti sunitha గెలుస్తుంది తప్పకుండా.
నా పేరు సీతారాం నాయకు, మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దీపక్ రెడ్డి గెలుపు కోసం, బీజేపీ గెలుపు కోసం ఇక్కడ వచ్చి ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఇంటింటికి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఇంటికి మూడు మూడు సార్లు పోతూ వెళ్తున్నాం. ప్రతి హిందువులందరూ నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి, కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి, మన హిందువులంతా ఐక్యతగా ఉండాలి. ఇక్కడ బీజేపీ గెలుస్తేనే మేము ఇక్కడ ప్రశాంతంగా నిద్రపోగలం. ఈ jubli hills అభివృద్ధి కావాలంటే బీజేపీ గెలవాలనే ఉద్దేశంతో ప్రజలందరూ దీపక్ రెడ్డిని గెలిపించుకోవాలి. నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తున్నారు అందరూ. ఇప్పుడు బండి సంజయ్ గారు వస్తున్నారు. ఇక్కడ మీటింగు పర్మిషన్ ఇచ్చారు, ఆపారని తెలిసింది. కానీ మా బండి సంజయ్ గారు ఎవరు ఆపినా ఆగే మా లీడర్ కాదు, ఆయన బరాబర్ వస్తుండు, ఇక్కడ మీటింగ్ పెడుతుండు. వచ్చే ఎన్నికల్లో దీపక్ రెడ్డి గారు గెలుస్తుండ్రు, భారీ మెజార్టీతో గెలవబోతుండ్రు.
సో మీరు ప్రజల్లో తిరుగుతున్నారు కదా, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? అటు కాంగ్రెస్ పార్టీ పైన కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ పైన కావచ్చు.
గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే 2 సార్లు గెలిచినా ఇక్కడ అభివృద్ధి శూన్యం. రోడ్లు చూస్తామంటే మొత్తం బురద నీళ్లు, ఎక్కడ పోయినా సౌకర్యాలు ఏం లేవు అని ఇరుకు రోడ్లు, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బీజేపీ ఉంటేనే నరేంద్ర మోడీ నాయకత్వంలో, ఇక్కడ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, దీపక్ రెడ్డి నాయకత్వంలో ఈ జూబ్లీ అభివృద్ధి చెందిందని అందరూ ప్రజలందరూ కోరుకుంటున్నారు. భారీ భారీ మెజార్టీతో గెలిపించబోతున్నారు.
కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది కాంగ్రెస్ పాలన?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఆయన చెప్పిన పథకాలు ఏది కాలేదు, ఉచిత బస్సు తప్ప ఏది కాలేదు. గృహ నిర్మాణం జరగడం లేదు. ప్రతి గృహ మహిళకి 2500 ఇస్తానని చెప్పారు, అది కూడా ఇవ్వలేదు. పింఛన్లు పెంచుతున్నారు, పెంచలేదు. రైతు బంధు చేస్తున్నారు, కొద్ది మందికే ఒకేసారి వేసిన 2 సంవత్సరాల కాలంలో. కాబట్టి రేవంత్ రెడ్డి మీద నమ్మకం పోయింది. ప్రజలు ఈసారి వచ్చే ఎన్నికల్లో బీజేపీని గెలిపించుకోవాలి. ఈ ఉప ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ గెలవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.
అటు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మేమంటే మేము గెలుస్తామని చెప్తా ఉన్నారు, బీజేపీ పార్టీకి అంత దమ్ము లేదని చెప్తా ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీకి జనాలు వ్యతిరేకత ఉన్నారు. బీఆర్ఎస్ని గతంలో చూశారు. ఇప్పుడు కొత్త బీజేపీకి అవకాశం ఇవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి బీజేపీ భారీ మెజార్టీతో గెలవబోతుంది.
లంకల దీపక్ రెడ్డి ఇక్కడ తన ప్రభావం చూపగలడా? తన ఎంత మేరకు మెజార్టీ తెచ్చుకోగలడు?
లంకల దీపక్ రెడ్డి చాలా వ్యక్తి ఇక్కడ, ఆయన సీనియర్ లీడర్ బీజేపీలో, ఆయన బరాబరు 20,000 మెజార్టీతో గెలవబోతున్నారు.
అలా చెప్పండి, ప్రచారం ఏ విధంగా సాగుతుంది బీజేపీ యొక్క ప్రచారం ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో?
బీజేపీ ప్రచారం బాగా జరుగుతుందన్న. ఎందుకంటే మన రాష్ట్ర నాయకులు కానీ మన అందరూ వస్తున్నారు. ఈరోజు ఇక్కడక్కడ సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే బీజేపీ రోజు రోజుకు ఆదరణ పెరుగుతుంది. పెరుగుడు చూసి రేవంత్ రెడ్డి సర్కారు తట్టుకోలేక పర్మిషన్ల పేరు పేరు మా మీద ఒత్తిడి తెచ్చి సభలు పెట్టకుండా ప్రచారం చేయకుండా అడ్డుకుంటుంది. అయినా కానీ ఇక్కడ స్థానిక ప్రజలకు అందరికీ తెలుసు బీజేపీ అంటే ఏందో, బీజేపీ ఎట్లా నిలబడుతుంది తెలుసు. బరాబర్ ఇక్కడ సభ నిర్వహించి సక్సెస్ చేస్తామని కోరుకుంటున్నాం.
సో ఇప్పుడు గత 2 ఏళ్ల కాంగ్రెస్ పాలన 2.5 ఏళ్ళు అయిపోతా ఉంది, వచ్చేస్తా ఉంది. సో ఇప్పటికీ కాంగ్రెస్ పాలన ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
కాంగ్రెస్ పాలన ఎట్లుందంటే అది నేపాల్, పాకిస్తాను అవి దేశాలు ఎట్లా, శ్రీలంక ఎట్లా కుంభ పరిపాలన అయిందో సేమ్ యాస్ట్గా తెలంగాణలో ఉంది. అలాగే jubli hills ఉంది. jubli hills అంటే ఒక పేరు టైటిలే, కానీ ఇదంతా మురికివాడ అనేది అంతా మొత్తం. కొంచెం వర్షం పడితే చూడండి, ఈ ముఖాల మట్టుకు నీళ్ళు వస్తాయి ఈడ. ఆ jubli hills ఉన్న వాటర్ అంతా ఇక్కడికి వచ్చి మొత్తం ఇళ్ళల్లోకి పొంగిపోవడం చేయడం, ఎలాంటి అభివృద్ధి అయితే లేదు. మొత్తం థర్డ్ క్లాస్ దరిద్రంగా చేసారంటే వీళ్ళకి సిగ్గుండాలి ఓట్లాడడానికి ఎందుకు వస్తుండరు. 2 ఏళ్ళు అవుతుంది నుండి వాళ్ళని కాదని బై ఛాన్స్గా అన్ఫార్చునేట్గా వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది. వచ్చినాక కనీసం విజ్ఞత ఉండాలి, ప్రజలకు ఏమైనా చేయాలని చేయాలి. ఏం చేస్తుండు చెప్పు? 6 గ్యారంటీలు పెట్టిండు, ఒక్క గ్యారంటీ అని ఇచ్చిండా? ఏదో బస్సు ఇచ్చిండు, ఆ రేషన్ బియ్యం కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న బియ్యాన్ని చెప్పుకుంటుండు, ఉచితంగా ఇస్తుండు ప్రధానమంత్రి గారు. దాంట్లో మా వాటా మీ వాటా అని ఊకే నొలిపెడుతుండు. నువ్వు చేసేది చెప్పినావు కదా, తులం బంగారం అన్న ఎవరికన్నా ఇచ్చినావా? దళిత బంధు ఉండే అది ఇచ్చినావా? ఇంకా చాలా స్కీమ్లే సెంట్రల్ గవర్నమెంట్, అవి స్కీమ్లు కూడా ఇవన్నీ కూడా చేస్తుండు. మేము స్ట్రీట్ వెండర్ లోన్స్ అప్లై చేస్తే చాలామందికి అది central government nodal agency state కాబట్టి మున్సిపల్ యూడీసీ సెంటర్ వాళ్ళు అసలు అన్ని రిజెక్ట్ చేస్తుండ్రు. ఒక్కరికి కూడా లోన్, విశ్వకర్మ లోన్లు చేసిన, కేంద్ర ప్రభుత్వం లోన్ చేసిన అవన్నీ చాలా మటుకు కేంద్రంలో ఇచ్చిన లోన్ ఏదైతే kcr నియంత్రక పాలన చేస్తున్నానో దాన్ని రెట్టింపుగా చేస్తుండ్రు రేవంత్ రెడ్డి. ఒక మైనార్టీ సర్కారు నడిపిస్తుంది తప్ప వేరేది ఏం లేదు. ఒక వర్గానికి ఒక మతానికి తప్ప పెంచి పోషిస్తుగా ఇక్కడ జూబ్లీహిల్స్లో నియోజకవర్గంలో దాదాపు 4 లక్షల ఓటర్లు, దాదాపు 3 లక్షల ఓటర్లు హిందువులు ఉన్న వాళ్ళ మనోభావాలు రెస్పెక్ట్ లేదా? ఊకే రెచ్చగొడుతుంది ఎందుకు? ఒక్కసారి జై శ్రీరామ్ అంటే ఉంటాడు ఇక్కడ, గట్టరగా లేచిపోతాడు ఆయన. మొన్న చూసిరు ఆయన నియోజకవర్గం పోయేవారు తాండూరు రోడ్డు. నేను మొన్న ఒక పెళ్ళుంటే పోయినా అరచేతిలో పానం పెట్టుకొని పోయొచ్చినామన్న. ఎంత ట్రాఫిక్, నేరో రోడ్డు దగ్గరకు ఉంటుంది, ఎంత డేంజర్, లారీలు రోడ్ అంతా దవ్వి ఉంటుంది. ఆయన కాన్స్టిట్యున్సీ డెవలప్ చేసుకుని దిక్కు లేదు, ముఖం లేదు. ఈయన వచ్చి ఈడ వచ్చి నేను jubli hills బాగుపరుస్తా, ఏం బాగుపరుస్తా చెప్పు? ఒక మంచినీళ్ళు లేవు ఈడ తాగుతుంది తెలుసా మీరు? ఒక హోటల్ ఉండదు, ఒక స్కూల్ ఉండదు, ఏముండదు ఇక్కడ. ఎక్కడ చూసినా గంజాయి ప్రభావం. kcr ktr పోయించిన గంజాయి వ్యవస్థను ఇప్పటికీ నడిపిస్తున్నారు రేవంత్ రెడ్డి.
సో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మేమంటే మేము గెలుస్తాం, బీజేపీకి అంత దమ్ము లేదని చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు దీన్ని?
దమ్మెందుకులైనా మేమైతే స్టాండర్డ్గా కార్యకర్త. మాది ఇక్కడ మాది బోరబండ చూస్తా 52 పోలింగ్ బూత్లు ఉంటుంది. 52 పోలింగ్ బూత్లో దాదాపు ఒక్కొక్క బూత్లో పోలింగ్ బూత్లో 10 మంది కార్యకర్తలు యాక్టివ్గా ఉంటారు మా దగ్గర. ఏ బస్సులు ఏమన్నా అదే కాంగ్రెస్కి లేరు, వాళ్ళు బయింగ్ చేసుకుంటారు. కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు ఇటు తెచ్చుకుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఇటు తెచ్చుకుంటారు, కాంగ్రెస్ వాళ్ళు అటు తెచ్చుకుంటారు. ఏడున్నారు చెప్పాల కార్యకర్తలు? వాళ్ళకు ఉన్నదంతా మైనార్టీ ఓట్లే. వాళ్ళ ఓటర్ ఈ పొద్దుగాల చూసినాం ఎంఐఎంఎల్ వేసుకున్న ఆడికి గదే ప్రచారం చేస్తుండే తప్ప ఆయన ఏముంది చెప్పు? ఆయన క్యాడర్ ఏడు చెప్పు. రేవంత్ రెడ్డికి బోరబండలో ఒక కాంగ్రెస్ లీడర్ పేరు చెప్పు. ఈ బాబా ఫసీద్ మొన్న అక్రమాలు చేసి చేసి ఇప్పుడు కాంగ్రెస్ చేరిండు. ఆయన తప్ప ఇంకేమున్నారు చెప్పాడు? ఒక క్యాడర్ లేదేం లేదు. బయట నుంచి మంత్రులను మినిస్టర్లు చేసి దాదాపు గోపీనాథ్ గారు చచ్చిపోయిన తర్వాత నుంచి మొత్తం అదే వర్కౌట్ చేస్తుంది. కానీ ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు ఒక లీడర్గా తయారు చేస్తుంది. ఒక బీసీ నాయకుడి నుంచి jubli hills నుంచి చేసింది, బోరబండ నుంచి ఒక ఎస్సీ నాయకుడి నుంచి ఒక ఎస్టీ నాయకుడు ఒక్కరిని తయారు చేసిన చెప్పు, ఏం లేదని ఉత్తగా పైసలు పెట్టి గెలుద్దాం అనుకుంటున్నాను. ప్రజలు మంచిగా ఉన్నారు, మంచి గుణపాఠం చెప్తారు. ఆయన చరిత్రలో నిండిపోయే గుణపాఠం చెప్తారు. ఇక్కడ ప్రజలు వాళ్ళు ఏదైతే మైనార్టీ ఓటు బ్యాంకు నుంచి తయారు చేస్తున్నారో ఇక్కడ హిందూ ఓటు బ్యాంకు చూపిస్తానికి రెడీగా ఉన్నారు ప్రజలు.
సో లంకల దీపక్ రెడ్డి వారికి ఎన్ని ఓట్లు పడవచ్చు, అసలు ఎంత మేరకు వారు ప్రభావం చూపవచ్చు ఈ నియోజకవర్గంలో?
మేమైతే మ్యాక్సిమం ఒక తక్కువ మెజార్టీ, ఎందుకంటే ముగ్గురు పోటీ చేస్తున్నారు కాబట్టి మేమైతే ఒక 5,000 మెజార్టీతో గెలుస్తామని మేము అనుకుంటాం. ఎందుకంటే లంకల దీపక్ రెడ్డి గారు ఆయన ఓడిపోయినా కానీ ఇక్కడనే ప్రజలను పెట్టుకుంటున్నాడు, కార్యకర్త ప్రతి ప్రోగ్రామ్ చేస్తుంటాడు. ఇక్కడ బతుకమ్మలు కానీ, ఏదైనా సమాజ సేవ కానీ, హెల్త్ క్యాంపులు కానీ, ఏదైనా డ్రైనేజ్ సంబంధించిన, వాటర్ సంబంధించిన ప్రతి దానికి సంబంధిస్తాడు. ఈ ఏరియాలో మంచినీళ్ళు ఇక్కడ 12,500 కనెక్షన్స్ ఉంటాయి. 30 సంవత్సరాల నుంచి నీళ్ళు రావిడ, వారానికి ఒక్కసారి లేదంటే 2 సార్లు, అది కూడా ఎప్పుడు వస్తాయో తెలియదు. అలాంటి వాటర్ని దీపక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కిషన్ రెడ్డి గారి సహకారంతో మేమందరం కార్యకర్తలు పోరాటం చేసి ఆడ ఒక వాటర్ ట్యాంక్ కట్టించినాం. ఆ వాటర్ ట్యాంక్ కట్టించి దాంట్లో వాటర్ వదలడానికి నీ దగ్గర లేకపోతే కిషన్ రెడ్డి గారు ఆఫీసర్లు దిశ మీటింగ్ పెట్టి ఇక్కడ వచ్చి ఆఫీసర్లు పాదయాత్ర ఎందుకు లేస్తారు అని చెప్పేసి కొట్లాడి కృష్ణా జలాల నీళ్ళు ఇప్పించి ఇప్పుడు వాటర్ డే బై డే వస్తున్నాయి. ఇంతకుముందు kcr ఏమంటే నల్ల దింపంగా నీళ్ళు వస్తున్నాయి. ఆ సిస్టమ్ చూడక మేము కనీసం 30 ఏళ్ళు అవుతుంది ఇక్కడ ఉన్న వాళ్ళం. మంచినీళ్ళ మినిమం వసతులు, మంచినీళ్ళు లేని పరిస్థితి, ఘోరమైన పరిస్థితి. అవి ఇప్పటికీ చూడండి, మీరు అన్నీ చూడండి, మురికివాడ మొత్తం ఎట్లా డ్రైనేజ్ కనబడుతుంది, ఈ నీళ్ళ మిక్సింగ్ వస్తుంది. కనీసం ఒక మినిమం మనిషి బతకడానికి నీళ్ళు కావాలి. ఆ నీళ్ళు ఇయ్యలేని సౌట దద్దమ్మ సన్యాసి అంటే రేవంత్ రెడ్డి. దానికి సపోర్ట్గా తానానా బృందం తందనా బృందం నడుస్తుంది. ఇక్కడ ప్రజలు అర్థం చేసుకున్నారు. వాళ్ళ సమస్యలు మేము ఎప్పటికి నిరంతరం ప్రయత్నం చేస్తుంటాం. వాళ్ళ ఎంబడి ఎప్పటి ఉంటాం, ప్రజలు ఎంబడ ఉంటాం కాబట్టి ప్రజలు మా మీద ఆదరణ పెరుగుతుంది. తప్పకుండా మేము విజయం సాధిస్తామని నమ్మకం ఉంది నా.
సో చూశారు కదా, jubli hills పరిధిలో ఉన్నటువంటి అటు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలు అయితే తమ హోరాహోరీగా తమ ప్రచారాన్ని అయితే చేస్తూ ఉన్నాయి. సో ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రచారం అటు బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నటువంటి మాట ఏంటంటే తమ పార్టీ పైన ప్రజలు నమ్మకంతో ఉన్నారు. సో గతంలో చేసినటువంటి పాలన పైన చాలా సంతృప్తితో ఉన్నారు. సో మరొక అవకాశం ఇచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కంగు తినే విధంగా ఓడించే విధంగా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. సో దాదాపు వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రజలు కూడా మమ్మల్ని గెలిపించడానికి ఇక్కడ తిరుగుతూ ఉన్నాం. సో ఇక్కడ ప్రజల్లో మాత్రం చాలా మంచి స్పందన ఉంది, చాలా గొప్ప మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్తాను. అటు కాంగ్రెస్ పరిస్థితి చూసుకొస్తే కాంగ్రెస్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే గతంలో ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ చక్కగా పనిచేయలేదు కాబట్టి గతంలో మేము Naveen Yadav కి 2 సార్లు ఓడిపోయినప్పటికీ ఆ సానుభూతితో ఇంకా ప్రజలు ఇంకా ఎక్కువ ఓట్లు వేసే అవకాశం ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎక్కువ శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉంది, దాదాపు గొప్ప మెజారిటీతో గెలిచే అవకాశం ఉందని కూడా చెప్తా ఉన్నారు. సో అది బీజేపీ విషయానికి వస్తే అటు ఈరోజు బీజేపీకి అక్కడ బోరబండలో సంబంధించి ఈరోజు బండి సంజయ్ సభ కూడా నడుస్తూ ఉంది. సో వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఇక్కడ హిందువుల ఓట్లు కూడా ఉన్నాయి. సో హిందువుల ఓట్లతో మేము నెగ్గే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపు కొంతమేరకు మెజారిటీ అయితే మేము గెలిచే అవకాశం ఉంది, హిందువులందరూ కూడా మా సైడే ఉన్నారు. అటు కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని నమ్మి ప్రజలు గతంలో మోసపోయారు. సో ఇప్పుడు బీజేపీ పార్టీకి ఒక అవకాశం ఇచ్చి చూడాలని కూడా వారు ఆలోచిస్తున్నారు కూడా. మూడు పార్టీలు మాత్రం తమ తమ ప్రచారంలో జోరుగా సాగిపోతా ఉన్నాయి. అందరూ కూడా ఎవరి పార్టీ వాళ్ళు గెలిచే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. సో jubli hills ప్రజలు చెప్పినటువంటి తీర్పు ఏ విధంగా ఉండబోతుంది? సో కాంగ్రెస్ పార్టీ కంగు తింటుందా, లేకపోతే bjp party మరో ఒక చిన్న ఒక అవకాశంతో 9వ సీట్ని పెంచుకోబోతా ఉందా? అటు బీఆర్ఎస్ పార్టీ చూసుకున్నట్లయితే గతంలో ఇక్కడ గెలిచినటువంటి సిట్టింగ్ స్థానాన్ని మళ్ళీ కాపాడుకోగలనుందా? సో మూడు పార్టీలు అయితే తమ తమ ప్లాన్లతోటి సాగుతూ ఉన్నాయి. సో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందో కూడా నవంబర్ 11 వచ్చేటువంటి పోలింగ్ కావచ్చు, నవంబర్ 14లో జరిగేటువంటి కౌంటింగ్ ద్వారా తెలియబోతా ఉంది. సో వేసి చూడాల్సి ఉంది ఎవరు గెలుస్తారో, ఎవరు గెలిచే అవకాశం ఉందో కూడా ఆ రోజున తేలబోతోంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ జూబ్లీహిల్స్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలపైనే ఫోకస్ చేస్తా ఉన్నారు. సో ఈ జూబ్లీహిల్స్ తీర్పే ఏ పార్టీకి బలం ఎక్కువ ఉంది, సో ప్రజలు ఎవరి మీద నమ్మకంతో ఉన్నారని కూడా తేలపోతా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ పైన చాలా ఆసక్తికరంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి సో ఇది PolitikosMedia ఇప్పటివరకు ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో చేసినటువంటి సర్వేలు కావచ్చు, రిపోర్ట్లు కావచ్చు. సో వేచి చూడాలి నవంబర్ 14 వరకు వచ్చేటువంటి రిజల్ట్ ఏ విధంగా ఉండబోతుంది, నవంబర్ 11 ఓటర్ ఏం తీర్పు ఇవ్వబోతా ఉన్నాడో కూడా మనం వెయిట్ చేసి చూడాల్సి వస్తుంది. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned Politikos Media. This is Srikanth with video journalist Lokesh Goud from Jubilee Hills constituency, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.